జై శ్రీమన్నారాయణ. చేసిన పుణ్యం నాటిన మొక్క ఊరికే పోదు. అదేంటో తెలుసుకుందాం. కొంచెం చిరిగిన పంచ, కాస్త చిరిగిన చొక్కా ధరించిన ఒక వ్యక్తి తన పదిహేను సంవత్సరాల కుమార్తెతో ఒక పెద్ద హోటల్కి వచ్చాడు. ఇద్దరు కుర్చీలపై కూర్చోవడం చూసి ఒక వెయిటర్ రెండు గ్లాసులు చల్లటి నీటిని వారి ముందు పెట్టి అడిగాడు, మీకోసం ఏమి తీసుకురావాలి అని. ఆ వ్యక్తి ఇలా అన్నాడు, పదవ తరగతిలో మొదటి స్థానంలో వస్తే ఈ ఊరిలో పెద్ద హోటల్లో దోశ తినిపిస్తాను అని మా అమ్మాయికి మాటిచ్చాను. మా అమ్మాయి మొదటి స్థానంలో వచ్చింది కాబట్టి తన కోసం ఒక దోశ తీసుకురండి అని చెప్పగానే దానికి వెయిటర్ అడిగాడు, మీకోసం ఏం తీసుకురావాలి అని. అతను అన్నాడు, నా దగ్గర ఒక దోశకు సరిపడే డబ్బు ఉంది, నాకు వద్దు అని అన్నాడు. మొత్తం విన్న తర్వాత వెయిటర్ యజమాని వద్దకు వెళ్ళి విషయం మొత్తం చెప్పాడు. నేను వీళ్ళ ఇద్దరికి కడుపు నిండా పూర్తి భోజనం చేయించాలని అనుకుంటున్నాను. ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు కాబట్టి మీరు వారి బిల్లు మొత్తాన్ని నా జీతం నుండి తీసేయవచ్చు అని వెయిటర్ అన్నాడు. అప్పుడు యజమాని ఇలా అన్నాడు, ఈరోజు మనం హోటల్ తరపున తను ఫస్ట్ వచ్చినందుకు వాళ్ళకి పార్టీ ఇద్దామన్నాడు. అది విని వెయిటర్ చాలా ఆనందపడ్డాడు. హోటల్ వాళ్ళు ఒక టేబుల్ని చక్కగా అలంకరించారు. ఎవరైతే హోటల్లో ఉన్నారో వారందరితో ఆ అమ్మాయి విజయాన్ని చాలా అద్భుతంగా జరుపుకున్నారు. ఆ యజమాని వాళ్ళకి మూడు దోశలతో పాటు ఇరుగు పొరుగు వారికి స్వీట్స్ పంచమని పెద్ద సంచిలో ప్యాక్ చేశాడు. కొద్దిసేపటికి అతను అతని కుమార్తె కళ్ళలో ఆనందంతో కన్నీళ్లతో తమ ఇంటికి వెళ్ళారు. ఏళ్లు గడిచిపోయాయి. ఒకరోజు ఆ అమ్మాయే ఐఏఎస్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి ఆ జిల్లాకే కలెక్టర్గా వచ్చింది. ఆమె ముందుగా ఒక అటెండర్ని అదే హోటల్కు పంపించి కలెక్టర్ గారు అల్పాహారం తీసుకోవడానికి వస్తానని చెప్పారని తెలియజేయమంది. హోటల్ యజమాని వెంటనే ఒక టేబుల్ని బాగా అలంకరించాడు. ఈ వార్త వినగానే హోటల్ మొత్తం కస్టమర్లతో నిండిపోయింది. అదే అమ్మాయి కలెక్టర్ అయ్యి తన తల్లిదండ్రులతో నవ్వుతూ హోటల్ వద్దకు వచ్చింది. అందరూ ఆమె గౌరవార్థం నిలబడ్డారు. హోటల్ యజమాని ఆమెకు ఒక పూల గుత్తుని సమర్పించి ఆర్డర్ కోసం అభ్యర్థించారు. ముందుకు వెళ్తున్నప్పుడు ఆమె ఇలా చెప్పింది, మీరిద్దరూ నన్ను గుర్తించలేకపోవచ్చు. కొన్నేళ్ల క్రిందట ఎవరి తండ్రికైతే మరొక దోశ తినటానికి డబ్బు లేదో నేనే ఆ అమ్మాయిని. అప్పుడు మీరిద్దరూ మానవత్వానికి నిజమైన ఉదాహరణగా నిలిచారు. నేను పాస్ అయినందుకు ఒక అద్భుతమైన పార్టీని ఇచ్చి మాకే కాకుండా మా పొరుగు వారికి కూడా ఇవ్వమని స్వీట్లు ప్యాక్ చేశారు.
ఈరోజు నేను మీ ఇద్దరి మంచితనంతో స్ఫూర్తి పొంది ఇప్పుడు కలెక్టర్ అయ్యాను. మీ ఇద్దరిని నేను ఎప్పుడూ గుర్తుంచుకుంటాను. ఈరోజు ఈ పార్టీ నా తరపున ఉన్న కస్టమర్లందరికీ మరియు మొత్తం హోటల్ సిబ్బందికి బిల్ నేను కడతాను. అలానే అందరి ముందు వాళ్ళని సత్కరించింది తను. ఆ హోటల్కు ఆ సరస్వతి పుత్రిక ఉన్న బంధం గురించి నలుగురికి తెలిసింది. హోటల్ వైభోగం పదింతలయ్యింది. అందుకే అంటారు, చేసిన పుణ్యం నాటిన మొక్క ఊరికే పోదు అని. ఈ సరస్వతి పుత్రిక కూడా పేదరికంలో ఉండి తన చదువు సంధ్యలతో సంస్కార గుణంతో పేదరికాన్ని జయించడమే కాక ప్రజలందరి మన్నన పొందగలిగింది. అందుకే అంటారు, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. అందుకు నిలువెత్తు నిదర్శనం ఈ నిరుపేద పుత్రిక. అందుకే మనుషులను మనీతో కాకుండా మనసుతో చూడాలి. అప్పుడే మన విలువ మరింత పెరుగుతుంది. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.